పండగ చేస్కోలో. భోగి సౌర క్యాలెండర్లో ధనుర్మాసలో చివరి రోజున భోగిని జరుపుకుంటారు. భోగి అనేది మకర సంక్రాంతికి 3 రోజుల వేడుకలో మొదటి రోజు. ఇది ఉత్తరాయణం ప్రారంభమైన మరుసటి రోజు వస్తుంది. భోగి పంట పండుగ ప్రారంభాన్ని సూచిస్తుంది మరియు శీతాకాలపు అయనాంతం ముగింపుతో సంబంధం కలిగి ఉంటుంది. ఇది రాబోయే పంటను జరుపుకుంటుంది మరియు వ్యవసాయానికి అవసరమైన వనరులను అందించినందుకు ప్రకృతికి కృతజ్ఞతలు తెలిపే సమయం. భోగి యొక్క ప్రధాన ఇతివృత్తాలలో ఒకటి పాత వస్తువులను విస్మరించడం మరియు కొత్త ప్రారంభాలపై దృష్టి పెట్టడం. ప్రజలు తమ ఇళ్లను శుభ్రపరుస్తారు మరియు పాత మరియు ఉపయోగించని వస్తువులను విస్మరిస్తారు. పాత అలవాట్లు, దుర్గుణాలు మరియు అనుబంధాల తొలగింపును సూచిస్తూ కొత్త మరియు సానుకూల శక్తులకు మార్గం చూపుతారు. ఇది గత సంవత్సరాన్ని ప్రతిబింబించే సమయం మరియు కొత్త సంవత్సరానికి లక్ష్యాలను నిర్దేశించుకోవడం. ఇది గతాన్ని వదిలి భవిష్యత్తుపై దృష్టి పెట్టాల్సిన సమయం. ఈ రోజున, ప్రజలు తెల్లవారుజామున నిద్రలేచి భోగి మంటలు వేస్తారు. వారు పాత బట్టలు, ఫర్నిచర్ మరియు ఇతర వస్తువులను అగ్నిలోకి విసిరివేస్తారు. ఇది పాత అలవాట్లు మరియు అనుబంధాల తొలగింపును సూచిస్తుంది. వారు అగ్ని దేవుడైన అగ్నిని కూడా ప్రార్థిస్తారు మరియు కొత్త సంవత్సరానికి ఆశీర్వాదం కోసం అడుగుతారు. ఈ ఆచారాన్ని భోగి మంటలు అని పిలుస్తారు మరియు ఇది కొత్త ప్రారంభాలు, స్వచ్ఛత మరియు పునరుజ్జీవనం కోసం పాత మరియు ప్రతికూలతలను తొలగించడాన్ని సూచిస్తుంది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రాంతాలలో, ప్రజలు కూడా భోగి పళ్ళు జరుపుకుంటారు. ఇది ప్రధానంగా పిల్లలపై దృష్టి పెడుతుంది. ఈ కార్యక్రమం వారి ఆరోగ్యం, శ్రేయస్సు మరియు దీర్ఘాయువు కోసం ఆశీర్వాదాలను కోరే మార్గం. కుటుంబాలు తమ పిల్లల ఎదుగుదల మరియు శ్రేయస్సును జరుపుకునే సమయం ఇది. పళ్ళు రేగి, జుజుబ్ పండ్లు, చెరకు ముక్కలు, బియ్యం, నాణేలు మరియు పూల రేకులు వంటి పండ్ల మిశ్రమాన్ని సూచిస్తుంది. ఈ మిశ్రమాన్ని తరచుగా పసుపు పొడితో రుబ్బుతారు మరియు ఇది శుభప్రదంగా పరిగణించబడుతుంది. వేడుకల సమయంలో, కుటుంబంలోని పెద్దలు ఈ మిశ్రమాన్ని పిల్లల తలలపై స్నానం చేస్తారు. ఈ చర్య పిల్లలను చెడు ప్రభావాల నుండి కాపాడుతుందని మరియు వారికి అదృష్టాన్ని తెస్తుందని నమ్ముతారు.
పిల్లలు తరచుగా సాంప్రదాయ దుస్తులు ధరించి కలిసి కూర్చుంటారు మరియు పెద్దలు వారిపై మిశ్రమాన్ని పోస్తారు, కొన్నిసార్లు ఆశీర్వాదాలు లేదా సాంప్రదాయ పాటలు పాడతారు. భోగి రోజు ధనుర్మాస చివరి రోజును కూడా సూచిస్తుంది. ఇది ముఖ్యమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత మరియు సాంస్కృతిక వేడుకల నెలగా పరిగణించబడుతుంది. ఈ కాలం లేదా ధనుర్మాసము, సాధారణంగా డిసెంబర్ మధ్య నుండి జనవరి మధ్య వరకు, మతపరమైన ఆచారాలు, తపస్సు మరియు భక్తి కార్యక్రమాలకు, ప్రత్యేకించి విష్ణువు గౌరవార్థం అంకితం చేయబడింది. గోదాదేవి కళ్యాణం లేదా ఆండాళ్ కళ్యాణం అనే కార్యక్రమం ఈ రోజున జరుపుకుంటారు. గోదాదేవి, ఆండాళ్ అని కూడా పిలుస్తారు. ఇది భూదేవి, భూమాత యొక్క అవతారం మరియు శ్రీ రంగనాథ భగవానుని భార్యగా పరిగణించబడుతుంది. గోదాదేవి, ఆండాళ్, లార్డ్ రంగనాథ, శ్రీ విష్ణు రూపం, తో వివాహం భోగి రోజున గొప్ప ఉత్సాహంతో జ్ఞాపకం చేసుకున్నారు. ఆండాళ్, ఆమె తీవ్రమైన భక్తి ద్వారా, లార్డ్ రంగనాథ హృదయాన్ని గెలుచుకుంది, మరియు వారు ఒక ఖగోళ వివాహంలో ఏకమయ్యారు. ఈ దైవిక వివాహం పరమాత్మతో వ్యక్తిగత ఆత్మ యొక్క ఐక్యతను సూచిస్తుంది.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.